డ్రాలో పదకొండో చెప్పినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసులు గారు ఈదగాలి వెంకటాచలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పైకి వస్తున్నాయి, ఎడ్లు దూరంగా ఉండాలా. గుర్రం శ్రీనివాసులు గారు ఈదగాలి వెంకటాచలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నాయి ఈ జత. ఆ ఆ. తర్వాత జత రెడీగా ఉండాలండి, లైట్ ఫెయిల్ అవుతుంది మళ్ళా త్వరగా సిద్ధం చేసుకోవాలి. తర్వాత జత కూడా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉన్నారు. నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత నాలుగో రెండులో చెప్పమంటారా చెప్పాలా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి బహుమతి సాధించాలంటే పోరాటం చేయాలా. పోరాటం ఆషామాషి ఉండదు. ఈ వేళ ఆఖరి జత వరకు కూడా కొనసాగుతుంది. ఆ ఆ అబ్బో ఇప్పుడు వచ్చింది ఊపు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత ఐదవ రౌండ్ ఏడు సెకండ్ల వెనుకంజలోనే కొనసాగుతున్నారు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
మైలు దాని తలమను మైలు మైలు దాని తలమను వాళ్ళ అప్పలాడు పోయి కోటి పిల్లడు పెట్టండి.
సారథుల సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా.
మైలు పోవాలి.
గుర్రా శ్రీనివాసులు గారు ఈదగాలి వెంకటాచలం మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
ఎన్నో రౌండ్ ఇదా?
అటుపై చిట్ట చివరి జత వారు సిద్ధంగా ఉండాలా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. గుర్రం శ్రీనివాసు సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా. మీకు సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. మీకు సమయం నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషములు మాత్రమే. సమయం నాలుగు నిమిషములు మాత్రమే. రెండు వేల రెండు వందల యాభై ఒక్క దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
ఆ, ఆ, ఆ. ఎర్రాటి శ్రీనివాసులు గారు, ఈదగాలి వెంకటాచలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నారు పదవ రౌండ్లో. మీకు సమయం ఆఖరు మూడు నిమిషాలు మాత్రమే.